ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు కోట్ల మంది రైతాంగానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలోని కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మరో ఐదు నిమిషాల్లో రైతుల ఖాతాల్లో annadhatasukhibhava ఐదు వేలు రెండు వేల రూపాయల డబ్బులు పడుతున్నాయి. మీ ఫోన్లో ఇలా చెక్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోయినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం pmkisan ప్రధానమంత్రి ఇచ్చేటటువంటి రెండు వేల రూపాయలతో పాటుగా annadhatasukhibhava డబ్బులు ఐదు వేల రూపాయలను ప్రతిసారి కూడా ఒకేసారి ఏడు వేల రూపాయలను జమ చేయబోతున్నారు. మరో ఐదు పది నిమిషాలలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు cm గారు, అదేవిధంగా deputy C M power star Pawan Kalyan గారి ఆధ్వర్యంలో అత్యంత త్వరితగతంగా ఈ ఏడు వేల రూపాయలను జమ చేయబోతున్నారు. అయితే డబ్బులు పడని వారు కూడా ఎలాంటి అసందేహంగా ఉండకండి. మీకు కూడా ఈ రోజు నుంచి రేపటి వరకు ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా పడవచ్చు. అయితే దీనికి ఫోన్లో చెక్ చేసుకునే సౌకర్యం కూడా కల్పించడం అయితే జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ ఊరు, మీ పేరు, మీ జిల్లా, మీకు annadhatasukhibhava డబ్బులు పడ్డాయా పడలేవా, పడితే ఎంతవరకు పడ్డాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొని వచ్చేటటువంటి ముఖ్యమైన పథకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.